హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Vasu టైలర్ని. ఈరోజు వీడియోలో ఏంటంటే మనకి కొన్ని అంచులే కుట్టడానికి మామూలు పాదంతో కుట్టాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుందండి. దానికోసం ఈ పాదం తీసుకుంటే మన జిగ్జాగ్ పాదంలాగా ఉంటుంది. కానీ జిగ్జాగ్ మిషన్ సెట్ అవ్వదండి, మామూలు మిషన్కే సెట్ అవుద్ది. మామూలు మిషన్ అంటే చిన్న మిషన్కి సెట్ అవుతుందండి. ఇంట్లో మనం డైలీ వాడే మిషన్కి సెట్ అవ్వదండి. కొంచెం పెద్ద మిషన్లు అంటే అంబ్రెల్లా మిషన్ అంటారు, డబల్ సింగర్ అంటారు, ఇప్పుడు జాక్, జూకి ఇలాంటి మిషన్లు ఉంటాయి కదా, వాటికే సెట్ అవుద్దండి. ఈ పాదం తీసుకుంటే ఈ పాదంతో అంచులు కుట్టుకోవడం చాలా ఈజీ. ఇప్పుడు పంచులైనా టవల్స్ అయినా కొన్ని అంచులు కుట్టమని అడుగుతారు, దుప్పట్లైనా, అలాంటి వాటికి ఇది ఈజీగా ఉంటుందండి. ఇంకా ఏదైనా అంబ్రెల్లా డ్రెస్ కుట్టేటప్పుడు కింద జిగ్జాగ్ కాకుండా మడిచి కుట్టుకోవాలన్నా కూడా ఈ పాదం బాగా ఉపయోగపడుతుంది. ఇది ఇప్పుడు ఆన్లైన్లో మీషో అయినా లేకపోతే ఫ్లిప్కార్ట్, అమెజాన్ వాటిలో దొరుకుతున్నాయండి. మీకు కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకుని తీసుకోవచ్చండి, బాగుంటుందండి. దీనిలో కూడా సైజులు ఉంటాయి. ఆ సైజు ప్రకారం మనం తీసుకుని మనకి ఎంత వెడల్పు కావాలి మడిచి కుట్టేదని చూసుకుని తీసుకుంటే బాగుంటుందండి. ఓకే అండి, ఇప్పుడు ఈ పాదాన్ని ఉపయోగించి అంచులు ఎలా కుట్టుకోవాలో నేను వీడియో చేస్తున్నాను అండి. ఈ వీడియో చూడండి, మీకు ఎలా కుట్టుకోవాలో అర్థమవుతుందండి. ఇప్పుడు ఈ పాదాన్ని మామూలుగా మన మిషన్కి ఉన్న పాదం తీసేసి ఈ పాదం సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకునేటప్పుడు సూది కిందకు ఉండేలాగానే చూసుకోండి. ఏదైనా ప్రాబ్లం ఉంటే సూది ఇరుగుద్ది, మళ్ళీ మనం సెట్ చేయడం కుదరకపోతే ఈ కరెక్ట్గా ఈ హోల్లో సూది వచ్చేలాగా చూసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పాదం తీసుకున్నప్పుడు మ్యాక్సిమం ఇలాంటి ఉషా లేకపోతే జాక్, జూకి ఇలాంటి వాటికైతే 100% సెట్ అయిపోతుంది. ఇంట్లో వాడే మిషన్లు కొన్నింటికి సెట్ అవ్వకపోవచ్చు, ఒకసారి చూసుకుని సెట్ చేసుకోవడం కరెక్ట్గా ఉంటుందండి సెట్ చేసుకుంటే. ఓకే అండి, ఇలా సెట్ చేసేసిన తర్వాత ఇప్పుడు మనం కుట్టాలనుకున్న తీసుకుని ఇప్పుడు ఈ పంచ ఉంది. ఈ పంచకి అంచులు కుట్టాలంటే మామూలుగా మనం మడిచి కుట్టాలంటే ఒకే లెవెల్గా రాదు. ఈ పాదంతో అయితే ఒకే లెవెల్గా వస్తుంది. ఇప్పుడు ఈ పాదం వచ్చేసి నేను తీసుకున్న పాదం వెడల్పు 6 mm, దీనిలో కూడా 8 mm, 10 mm, ఇలా 4 mm మనకు ఎంత వెడల్పు కావాలనేది పాదం తీసుకునేటప్పుడే మనకి అక్కడ ఉంటుందండి, చూసుకుని తీసుకోవాలి. ఇది మీడియంగా ఉంటుందని నేను తీసుకున్నాను. ఇప్పుడు ఇదే విధంగా కుడుతుందండి, చూద్దాం. వీటికి ఇట్లా దారాలు ఉన్నాయనుకోండి, నీట్గా కట్ చేసుకోవాలి ముందు. దారాలు ఉంటే మనం మడిచి కుట్టాక బయట కనిపిస్తూ ఉంటే చిరాగ్గా ఉంటాయండి. అందుకే ఇలా దారాలు ఉన్నటిని నీట్గా కట్ చేసుకోండి ఫస్ట్. ఇప్పుడు ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఈ పాదాన్ని పైకి లేపి ఇక్కడ రౌండ్గా ఉంది కదా, ఈ రౌండ్లోకి ఈ క్లాత్ని ఇలా ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించుకుని మనకి ఇప్పుడు దారం ఎక్కించేసుకున్నాక ఇలా క్లాత్ని ఎక్కించేసిన తర్వాత బాబిన్లోకి, ఈ పాదంలోకి ఈ దారాన్ని ఇలా పట్టుకోవాలి. ఇలా ఎలికి మెలికేసుకుని పట్టుకుని స్లోగా కుట్టుకుంటూ, అంటే ఈ క్లాత్ అక్కడికి వెళ్ళే వరకు దారం లూజ్ రాకుండా పట్టుకోవాలి. కుట్టు ఊడిపోకుండా ఉండాలంటే రఫ్ చేసుకోవాలి. ఇంక ఇలాగా మీరు ఎంత స్పీడ్గా కుట్టినా ఇంకా మెలికి రాకుండా నీట్గా వస్తుంది. ఇది చూసారు కదా, ఒకే లెవెల్గా మొత్తం చివరి వరకు ఇలా వస్తుంది. స్టార్టింగ్ ఇలా వచ్చింది. అంతేనండి, ఇంత సింపుల్గా నీట్గా కుట్టుకోవడానికి ఈ పాదం బాగా ఉపయోగపడుతుందండి. సిల్కీ అయినా కాటన్ అయినా ఏదైనా సరే నీట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, ఎక్కడ మెలికి రాకుండా చక్కగా వచ్చింది. కొత్తగా ఇట్లా అంచులు కుట్టే వాళ్ళు ఇబ్బంది పడతారు అనుకున్నప్పుడు ఇలాంటి పాదం తీసుకుంటే బాగా ఉపయోగపడుతుంది. ఓకే అండి, నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.